సాయంత్రం, గుడ్ ఈవినింగ్ అందరికీ. ప్రతిరోజు వార్తా విశేషాలు అందించే మార్నింగ్ న్యూస్, ఈవినింగ్ న్యూస్ కార్యక్రమాల ద్వారా విజయవాడ ప్రజలకే కాదు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా వార్తలు అందిస్తూ దూసుకుపోతున్న ఛానల్ ఏదైనా ఉందంటే అది BezawadaNewsBtv అని చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి ఈ ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్న ప్రేక్షక మహాదేవులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా ప్రతి సబ్స్క్రైబర్ కూడా మనం ఇచ్చే వార్తలను ఖచ్చితంగా వింటున్నారనే ఒక ఆలోచన మేరకు ప్రతిరోజు ఉదయం వేళల్లో ఈనాడు, సాక్షి, అదేవిధంగా ఈవినింగ్ సమయంలో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన అనేక అంశాల వివరాలు అయితే వెల్లడించడానికి మీ ముందుకు ప్రతిరోజు వస్తున్నాను. ఈరోజు ఉదయం పత్రిక చదివే సమయంలో కొంత అంటే రాత్రి అంతా నిద్ర లేకపోవడం వల్ల ఎక్కువగా మీకు వార్తలు అందించలేకపోయినందుకు క్షమించండి. మరి అదే వార్తల్ని మళ్ళీ మీకు వినిపించి ఈరోజు బ్రేకింగ్ న్యూస్ కూడా మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తాను. మరి రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో రిలయన్స్ సంస్థ దాదాపు 65,000 కోట్ల పెట్టుబడి పెట్టినట్టుగా ఒక వార్త అయితే వచ్చింది. 500 ఇంటిగ్రేటెడ్ అంటే కంప్రెస్ బయోగ్యాస్ ప్లాంట్లు, అదేవిధంగా ఆ గ్యాస్ను ఇళ్ళు, వాహనాలకి వినియోగించే అవకాశం, ముఖ్యమంత్రి సమక్షంలో ఎంఓయూలపై సంతకాలు, ఆర్సెలార్ మిత్తల్, అదేవిధంగా 1.61 లక్షల కోట్ల ప్రతిపాదన తర్వాత మరో భారీ ఒప్పందం అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు రాష్ట్రంలో మరి దీనివల్ల ఏంటి ఉపయోగం అని మనం అనుకోవచ్చు. ఏంటంటే పర్యావరణ అనుకూలం, కర్బన ఉద్గారాల తగ్గింపు, డీజిల్ పెట్రోల్ వినియోగానికి ప్రత్యామ్నాయం, సిబిజీ ఉత్పత్తికి వరిగడ్డి, సోయా చెత్త, చెరుకు చెత్త, పత్తి, అదేవిధంగా గడ్డి, పశువుల మేడ వంటి వాటి వినియోగం. ఈ వనరుల నుంచి వాయురహిత విచ్ఛిన్నం ద్వారా సహజంగా గ్యాస్ ఉత్పత్తి అవుతుందంట. శుద్ధి చేసిన తర్వాత దీన్ని కుదించి సిబిజీ అని పిలుస్తారు. ఇందులో 90% కంటే ఎక్కువ స్వచ్ఛమైన మీథేన్ ఉంటుందంట. మరి ఇంధనంలో పాటు ఉప ఉత్పత్తిగా సేంద్రియ ఎరువులు వస్తాయి. వీటి వాడకంతో నేలలు సారవంతమవుతాయి. ఈ ఎరువులు నేలలకు క్షీణత తగ్గించి మెరుగైన దిగుబడులను కూడా అందిస్తాయనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో రిలయన్స్ సంస్థకు సంబంధించి దాదాపు 65,000 కోట్ల పెట్టుబడి పెట్టడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. ఇందుకు సంబంధించి ఒప్పంద పత్రాలు కూడా వారు ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో చూపిస్తున్న రిలయన్స్ ప్రతినిధులు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇదిగోండి, ఓకేనా?
అది సమస్య. ఇంకోటి ఏంటంటే ప్రజలు గమనిస్తుంటారు, జాగ్రత్త అంటూ సభలో బయట మీ భాష ప్రవర్తన చాలా కీలకం. ఇసుక మద్యం వ్యాపారంలో తలదూర్చొద్దు. అసెంబ్లీ రూపొందించే పాలసీలే సమస్యలకు పరిష్కారాలు. ఎన్డీఏ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే ప్రజలు గమనిస్తుంటారు, ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏమాత్రం సభలోనూ బయట మీ భాష ప్రవర్తన అనేది మార్చుకోకపోతే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందంటూ సున్నితంగా హెచ్చరించారు. అసలు ఆ నలుగురు డైరెక్షన్లోనే అంతా జరిగిందంటూ ఒక వార్త ఇచ్చారు. సజ్జల భార్గవ రెడ్డి, అర్జున్ రెడ్డి, వీరారెడ్డి, సుమారెడ్డి వీళ్ళ ఆదేశాలతోనే సోషల్ మీడియాలో పోస్టులు. భార్గవ రెడ్డి వచ్చాక వాటిలో అసభ్యత పెంచాం. వాంగ్మూలంలో వర్రా రవీంద్ర రెడ్డి వెల్లడి. అర్జున్ రెడ్డి జగన్కు సమీప బంధువు అంటూ అదొక వార్త ఇచ్చారు. చూడండి. ఓకే, మరి అదేవిధంగా ఉప సభాపతిగా రఘురామకృష్ణరాజుని పేరు ఖరారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా ఎన్నిక లాంఛనమే అంటూ అదొక వార్త ఇచ్చారు. అసెంబ్లీ చీఫ్ విప్గా జీవి ఆంజనేయుల్ని ఎన్నిక చేశారు. మండలంలో పంచమ అనురాధ గారిని ఎన్నిక చేశారు. రికార్డు స్థాయిలో 20 మందికి చీఫ్ విప్పులుగా అవకాశం కల్పించారు. janasena భాజపాలకు ప్రాధాన్యం కల్పించారు. ఎంపికలో సామాజిక సమతూకం వేసినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. విషయం ఏంటంటే మరి ఇండియా టుడే ఒక జాబితాని రిలీజ్ చేసింది. ఏంటంటే అత్యంత శక్తివంతుడు ఎవరైనా ఉన్నారంటే మన ఇండియాలో ప్రధాని మోదీ అంట. తర్వాత స్థానాల్లో మోహన్ భాగవత్, అమిత్ షా, రాహుల్ గాంధీలు ఉన్నారంట. మరి అదేవిధంగా ముఖ్యమంత్రుల్లో అగ్రస్థానంలో ఎవరున్నారని అంటే చంద్రబాబు నాయుడు గారే ఉన్నారనే విషయాన్ని ఒక విషయం చెప్పారన్నమాట. అదేవిధంగా ఇండియా టుడే జాబితాలో ఈ విషయాన్ని వెల్లడించారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా కొన్ని వార్తలు అయితే వివరించారని చెప్పుకోవచ్చు. నేడు ఈరోజు శాసనసభలో 3 బిల్లులు ప్రవేశపెట్టనున్నారు సభ్యులు కాక్ నివేదిక నేపథ్యంలో. మరి ఈ అసెంబ్లీలో ఫుడ్ కాంట్రాక్ట్ను కూడా మార్పు చేసినట్టుగా అదొక వార్త అయితే ఇచ్చారు. సోషల్ మీడియా సైతాన్లకు జగనే నాయకుడు. నన్ను మా అమ్మ విజయమ్మను తిట్టించారు. కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ధ్వజం. జగన్వి అహంకారపు మాటలు, అసెంబ్లీకి వెళ్ళకపోవడం అజ్ఞానం అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. సజ్జల భార్గవరెడ్డిపై బిఎన్ఎస్ కింద కేసు చట్టబద్ధమే. హైకోర్టులో వాదనలు వినిపించిన ఏజీ. అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు కోర్టు నిరాకరణ, విచారణ 14 వాయిదా అంటూ ఒక వార్త ఇచ్చారు.
జస్టిస్ ఏఎస్ ఓకా ధర్మాసనానికి జగన్ కేసుల విచారణ, జస్టిస్ సంజయ్ కుమార్ వైదొలగడంతో బదిలీ చేసినట్టు ప్రకటించిన సిజేఐ అంటే అదొక వార్త ఇచ్చారు. రాష్ట్రంలో రిలయన్స్ దాదాపు 65,000 కోట్ల పెట్టుబడి పెట్టిన నేపథ్యంలో దీనికి సంబంధించి మొత్తం అసలు ఎలా ఇవ్వబోతుంది, ఏం చేయబోతుంది, ప్రభుత్వ సహకారం ఏంటనే విషయాలు వెల్లడిస్తూ అదొక వార్త ఇచ్చారు. బోరుగడ్డ ఆజ్ఞలకు టానా తందానా అంటే టానా అంటే పోలీస్ స్టేషన్, టానా తందానా అంటే తానా తందానా అంటాం కదా, అలా పెట్టారన్నమాట హెడ్డింగ్. పోలీస్ స్టేషన్లో మేనల్లుడితో ముచ్చట్లు, బయటకు వచ్చిన సీసీ ఫుటేజ్, ఇప్పటికే బిర్యానీ విందు, దిండు సమకూర్చి పోలీసులు అబాసుపాలు, రౌడీ షీటర్కు దాసోహమా అంటూ క్వశ్చన్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే కొన్ని కొన్ని వార్తలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి చూడండి. మరి ఇప్పుడు విజయవాడ, అమరావతి, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తల విషయానికి వచ్చేసరికి మరి మన విజయవాడకు సంబంధించిన వాళ్ళకి ఎవరెవరికి విప్పులుగా అవకాశం వచ్చింది, చీఫ్ విప్పులుగా ఎవరికైతే అవకాశం వచ్చిందో చేసుకుంటే మన ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కావచ్చు, విజయవాడకు కావచ్చు, తంగిరాల సౌమ్య గారికి, పంచుమర్తి అనురాధ గారికి, అదేవిధంగా బోండా ఉమా గారికి, యార్లగడ్డ వెంకట్రావు గారికి లభించినట్టుగా అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా మట్టి మీదకు నేతల దస్త్రీలు, కొత్త ప్రాజెక్టుల ప్రకటనలో షాపులు, లీజు పేరిట అసైన్డ్ భూముల్లో తిష్ట అంటే అదొక వార్త అయితే స్టోరీ అయితే ఇచ్చారు. ఇది ఇక్కడ తాగలేదు ఆయన స్టోరీలు. ఇంకోటి ఏంటంటే గత పాలకుల నిర్లక్ష్యం వృధాగా పోతున్న జలం అంటూ ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా సంప్రదాయాన్ని ప్రకాశం బ్యారేజీకి లక్షలాది మంది తాగునీరుకు అందిస్తున్న ఈ బ్యారేజీకి గత వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిందంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. సివిల్ కేసులు దండిగా కాసులు, ఓ ఏసీపీకి సంబంధించి ప్రైవేట్ సెటిల్మెంట్లో జోక్యం ఉందనే విషయాన్ని వెల్లడిస్తూ దారికి రాని వారికి తప్పని బెదిరింపులు అంటూ వార్నింగ్ కూడా ఇస్తారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. పెద్ద కేసులు మాత్రమే మేము చూస్తామంటూ ఆయన చేసిన వ్యాఖ్యను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. బరితెగించి బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ తెలియజేశారు. మరి ఇది విజయవాడ నగరంలోని ఓ ఏసీపీ వ్యవహార శైలి అంట. స్టేషన్తో సంబంధం లేదు, ఫిర్యాదు చేయనవసరం లేదు, సివిల్ పంచాయతీలు, వైట్ కాలర్ నేరాలు వ్యవహారంలో నేరుగా ఆయనే సెటిల్మెంట్లు చేస్తున్నారనే విమర్శలు బలంగా ఉన్నాయి. తమ పరిధి దాటి మరీ జోక్యం చేసుకుంటున్నారు. కోర్టు పరిధిలో చట్టబద్ధంగా తేల్చుకోవాల్సిన అంశాలను కూడా తన చేతుల్లో తీసుకొని సెటిల్ చేస్తున్నారు. దీనికి గాను పెద్ద మొత్తంలో ముక్కుపిండి మరీ డబ్బులు వసూలు చేస్తున్నారంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. పూర్వస్థితికి సిఆర్డిఏ పరిధి, పల్నాడు బాపట్ల జిల్లాల ప్రాంతాలు తిరిగి విలీనం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు.
రేపు ఉద్యోగ మేళా ఉందంట, జాగ్రత్త ఫ్రెండ్స్. రేపు పొద్దున ఉద్యోగ మేళా ఉంది. ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ఉపాధి కల్పన శాఖ మరి సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 14న అంటే గురువారం ప్రత్యేక ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్టు ఉపాధి అధికారి విక్టర్ బాబు తెలియజేశారు. మరి కబేళాలోని బీసీ సాంఘిక సంక్షేమ భవన్లో ఈ మేళా జరుగుతుందంట. అవకాశం ఉన్నవాళ్ళు సద్వినియోగం చేసుకోండి. మరి 12,000 నుంచి 40,000 వరకు కూడా వేతనం ఇస్తారనే విషయాన్ని వెల్లడించారు. నిరుద్యోగ యువతలు ఎవరైనా ఉంటే, యువకులు కానీ యువతలు కానీ ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి అదేవిధంగా కొన్ని వార్తలు మనకు అనవసరం. ఒక వృద్ధుడిని సజీవ దహనం చేశారంట. మండలంలోని లక్ష్మీపురంలో, అంటే లక్ష్మీపురం తిరువూరు ప్రాంతంలోని లక్ష్మీపురంలోని అర్ధరాత్రి విద్యుత్ ప్రమాదంలో వృద్ధుడు సజీవ దహనం అయ్యారంట. విద్యుత్ ప్రమాదం వల్ల ఆయన సజీవ దహనం అయ్యాడంట. అదొక వార్త ఇచ్చారు. ఆయన పేరు ఇజ్రాయేలు, బాలమర్తి ఇజ్రాయేలు, 53 సంవత్సరాలు. మరి సజీవ దహనం అయ్యారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ట్రంక్ పెట్రోల్ను అమ్మేశారంట. ఎక్కడో తెలుసా అండి? ఒక హాస్టల్లో, అది కూడా పాయకాపురంలోని. ట్రంక్ పెట్టెలు, పుస్తకాలను, పాత ఇనప సామాన్లు వారు కూడా అమ్మేసుకున్నారంటూ పాయకాపురం సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహం విద్యార్థులు ఆరోపించారంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఈ కడుపు కోత ఏ తల్లికి రావద్దు అంటూ చిన్నారులపై వీధి కుక్కల పంజా, ఉమ్మడి జిల్లాలో పెరుగుతున్న దాడులు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే మరి చిన్నారులను చిదిమేస్తున్న నేపథ్యంలో భాగంగా ఈ వార్త అయితే ఇచ్చారన్నమాట. దాదాపు కృష్ణా జిల్లాలో 5 ఏళ్ల లోపు దాదాపు 188 మందికి సంబంధించి జరిగింది. 5 ఏళ్ల పైబడి వారికి 2,815 మందికి, అంటే మొత్తంగా బాధితులు 3,003 మంది ఉన్నారంట. ఎన్టీఆర్ జిల్లాలో అయితే 3,881 మంది ఉన్నారంట. మరి చూడండి, జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా జరిగిన కుక్కగాటు గాయాలకు సంబంధించి అదొక వార్త అయితే ఇచ్చారు. దుర్గా కోఆపరేటివ్ బ్యాంక్ రద్దు కలకలం, ప్రశ్నార్థకంగా ఖాతాదారులు ఉద్యోగుల భవిష్యత్తు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. చెదురుతున్న కెనడా కలలు, విద్యార్థులు తగ్గిన ఉద్యోగ అవకాశాలు, ట్యూషన్ ఫీజులు 25% పెంపు, భారీగా పెరిగిన జీవన వ్యయంతో అవస్థలు, పర్మనెంట్ రెసిడెన్స్ లభించడం ఇప్పట్లో కష్టమే అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. విదేశీ నైపుణ్యంతో పోలవరం డిజైన్లు, ఆస్ట్రియా కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో రూపకల్పన, విదేశీ నిపుణుల బృందం పరిశీలన, ఆ తర్వాత కేంద్ర జల సంఘం ఆమోదం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. డ్యామ్ డిజైన్ రివ్యూ ప్యానెల్ సేవలకు స్వస్తి అంటూ అదొక వార్త ఇచ్చారు.
ఇష్టం వచ్చినట్టు కట్టబెట్టేశారు. వందల కోట్ల విలువైన 225 ఎకరాల అక్రమార్కుల పాలు. విజయనగరం జిల్లాలో జేసీ కిషోర్ కుమార్ నిర్వాహకం, వైకాపా ప్రభుత్వ హయాంలో చెలరేగిన వైనం, ఎన్డీఏ సర్కారు సీరియస్, విచారణ నివేదిక అనుసరించి చర్యలు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. సజ్జల భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డిలకు లుకౌట్ నోటీసులు ఇచ్చారంటే అదొక వార్త అయితే ఇచ్చారు. వర్రాకు గాయాలు లేవని నివేదికలు కూడా తెలియజేశారంటే అదొక వార్త ఇచ్చారు. రామ్ గోపాల్ వర్మకు నోటీసులు ఇచ్చారు. అదొక విషయం తెలుసుకోవాలి, ఎందుకంటే చంద్రబాబు పవన్ పై చాలా అనుచితమైన వ్యాఖ్యలు పెట్టారంటూ, పోస్టులు పెట్టారంటూ పోలీసులు ఫిర్యాదు చేశారు. అదొక వార్త ఇచ్చారు. సామాజిక కార్యకర్తల అరెస్టులపై ఎన్హెచ్ఆర్సీకి వైకాపా ఫిర్యాదు అంటే అదొక వార్తలు ఇచ్చారు. ఆఫ్రికాకు సంబంధించిన కొండ చిలువల అక్రమ రవాణా అంట. చూడండి, కొండ చిలువల అక్రమ రవాణా కూడా చేస్తున్నారు, ఎంత దారుణం. కాశీ బుగ్గ. అదేవిధంగా మేరుగుపై అత్యాచారం కేసు దర్యాప్తు కొనసాగిస్తారా లేదా స్పష్టత ఇవ్వాలని పోలీసులకు హైకోర్టు ఆదేశం అంటూ అదొక వార్త ఇచ్చారు. విచారణకు జగన్ తరపు న్యాయవాది హాజరయ్యేందుకు వెసులుబాటు, పరువు నష్టం కేసులో హైకోర్టు. అసెంబ్లీ సెట్ కూడా వేసుకోండి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. సైబర్ నేరాలపై మహిళలకు అవగాహన అవసరం, కామన్వెల్త్ దేశాల సదస్సులో వీటిపై చర్చించాం, భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. వస్తోంది జియో పార్క్, విశాఖ కేంద్రంగా నిర్వాహకుల ప్రణాళిక, పర్యాటక రంగానికి మరింత ఊపు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. మరి మీరందరూ ఈరోజు సంబంధించిన ఒక వార్త ఉంది. ఎందుకంటే వాళ్ళ కృష్ణానది తీరాన మహా సత్సంగ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనికి శ్రీ శ్రీ రవిశంకర్ గారు మరి కొద్దిసేపట్లో విజయవాడ రానున్నారు. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. విడాకుల కేసు విచారణలో ఉంటే వెల్లడించాల్సిందే. తల్లిదండ్రులు మరణిస్తే రక్త సంబంధికులు దరఖాస్తు చేసుకోవచ్చు. మైనర్ పాస్పోర్ట్ల పెండింగ్ సమస్యలకు ఇవిగో పరిష్కారాలు. హైదరాబాద్ ఆర్పిఓ స్నేహజ తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. కలెక్టర్లతో వారానికి 2 సార్లే సమావేశాలు నిర్వహించాలి, ప్రభుత్వ శాఖ ఆదేశాలు. ఇది ఈరోజు ఈనాటికి సంబంధించిన ప్రధానమైన వార్తలు. మరి సాక్షి పత్రిక చదవకపోతే బాగోదు, సాక్షి పత్రిక కూడా చదివేద్దాం. వాళ్ళ కొద్దిగా అది ఏమనుకోవద్దు, ఉదయం ఇబ్బందికరమైన నేపథ్యంలో స్పీడ్గా చదివి వినిపించేస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా. దమన నీతి, అరాచక రీతి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తున్న బాబు సర్కార్, రాష్ట్రంలో పోలీసులు అడ్డుపెట్టుకుని నిరంకుశత్వం, మామూలు విషయాలపై పోస్టులు పెట్టినందుకు 680 మందికి నోటీసులు, 147 మందిపై కేసులు, ఇప్పుడు దాకా 49 మందికి పైగా అరెస్టు అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. సోషల్ మీడియా యాక్టివిస్టులపై కత్తి కట్టిన సర్కారు, నిర్బంధాలను కక్ష సాధింపు దిగుతున్న వైనం, అక్రమ కేసులతో చిత్రహింసలకు గురి చేస్తున్న రాక్షస ఆనందం, ఫేక్ ఐడీలతో తప్పుడు పోస్టులు పెడుతున్నది వారే, ఆపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నది వారే, వందలాది అక్రమ కేసులు, వేలాది మందికి వేధింపులు, రాజ్యాంగ హక్కులు కాలరాస్తూ కూటమి పెద్దల నికటాట్టహాసం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారు మేజిస్ట్రేట్ ఎదుట పోలీసులపై వర్రా రవీంద్ర రెడ్డి వాంగ్మూలం. చెప్పినట్టు వినకపోతే భార్య కుమార్తెని అధోగతి పాలు చేస్తామన్నారు అంటూ చెప్పారు. అదేవిధంగా పోలీసులపై ప్రైవేటు కేసులు వేస్తా, నా భర్తను రాజమండ్రి సిఐ దారుణంగా కొట్టారు, చెప్పనివి కూడా చెప్పినట్టుగా రాసి సంతకాలు పెట్టించుకున్నారు, ఇంటూరి రవికుమార్ భార్య సుజన వెల్లడి అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. రాష్ట్రంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, సోషల్ మీడియా యాక్టివిస్టులు అక్రమంగా అరెస్టులు చేస్తున్నారంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. జాతీయ మానవ హక్కుల సంఘానికి వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఫిర్యాదు, ఇవ్వండి ఫిర్యాదులు పెట్టేద్దాం కేసు, సోషల్ మీడియా యాక్టివిస్టులపై కొనసాగుతున్న కేసుల పరంపర, పచ్చ ప్యాచ్ ఫిర్యాదులతో రంగంలోకి పోలీసులు, దివ్యాంగుడిని కూడా వదలని వైనం, ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై మరో కేసు, janasena నేత ఫిర్యాదుతో సినీ నటుడు పోసాని పైన కేసు నమోదు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. సర్కారు చదువులు చతికిలా, వికటించిన టీచర్ల సర్దుబాటు ప్రక్రియ, ఉపాధ్యాయులు లేక 3758 మంది అప్పర్ ప్రైమరీ స్కూళ్లు ఉక్కిరిబిక్కిరి, 3 నుంచి 8 తరగతుల సబ్జెక్టులు టీచర్లకు తొలగింపు, ఆందోళనలో ఉన్న తరగతుల విద్యార్థులు, మరి 30,000 మంది మిగులుగా చూపించి 9,075 మందికి స్థానచలనం, ఉపాధ్యాయులు లేని స్కూళ్ళలో సర్దుబాటు చేయని ప్రభుత్వం అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. నేడు బడ్జెట్ పై ys jagan మీడియా సమావేశం అంటే అదొక వార్త ఇచ్చారు. ఎమ్మెల్యేలు బడ్జెట్ పై అవగాహన పెంచుకోవాలని chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అన్ని వర్గాలను నిరుత్సాహపరిచిన బడ్జెట్ అంటూ వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త మల్లాది విష్ణు చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. ప్రాంతాల పోరీలో పై చేయి ఎవరిదో, ఆసక్తికరంగా జార్ఖండ్ అసెంబ్లీ పోరు, మరి జిఎంఎం కంచుకోటగా కొల్హన్ సందాల్ అంటే అదొక వార్త అయితే ఇచ్చారు.
అంటే ఈనాడులో ఆల్రెడీ చదివేసిన వార్తలు చదవట్లేదు, అందుకనే కొద్దిగా చూస్తున్నాను అనమాట. ఇదిగోండి, అత్యంత భయానకంగా ఇచ్చారు వార్తలు చూసారా. సోషల్ మీడియా యాక్టివిస్టులపై కత్తి కట్టింది సర్కార్, అక్రమ కేసులతో వేధింపులు అడ్డగోలుగా నిర్బంధించి చిత్రహింసలు, రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ కూటమి పెద్దలు వికటాట్టహాసం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఎలా ఇచ్చారంటే, నోటీసులు 680, కేసులు 147, అరెస్టులు 49 మంది వెలుగులోకి వచ్చినాయి మాత్రమే. చూడండి ఎంత పెద్ద వార్త ఇచ్చారో చూడండి. చూసారా ఎంత పెద్ద వార్త ఇచ్చారో. ఆధార్ బాధార్, ఇది మాత్రం వాస్తవం. ప్రస్తుతం ఆధార్ సెంటర్లు అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. మరి జేఈఈ మెయిన్ విద్యార్థుల దరఖాస్తుల కష్టాలు, ఆధార్ కార్డులో పేరుతో 10th సర్టిఫికేట్కు ముడి, రెండింటిలోనూ ఒకటేలా ఉండాలని ఎన్టీఏ నిబంధన, ఆధార్ గుర్తింపు కార్డు మాత్రమేనని కేంద్రం చెప్పిన don't care. JEE main 2025 మొదటి సెషన్ దరఖాస్తుకు 22 వరకు గడువు. ఆధార్ కార్డులో సవరణ కోసం ఇంటర్ విద్యార్థులు ప్రదక్షిణలు అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఆధార్ సెంటర్లో చిన్న పేరు మార్పు కోసం కూడా గంటల కొద్ది గంటల కొద్ది పడిగాపులు కాయాల్సిన అవసరం వస్తుంది. దీని మీద ఇది నిజంగా ఈ వార్తని మీద ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నారు. ప్రజలకు చెప్పకుండానే స్మార్ట్ మీటర్లు ఎలా పెడతారు, విజయవాడలో అడ్డుకున్న సిపిఎం నాయకులు, దానికి సంబంధించి అదొక వార్త అయితే ఇచ్చారు. మరి ఈ నెల 15న దుర్గుడి పైన కోటి దీపోత్సవ కార్యక్రమం ఉంది, గిరి ప్రదక్షిణ కూడా ఉంది. అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు ఈ విషయాన్ని గమనించగలరు. ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారు, వర్రా రవీందర్ రెడ్డి, సుబ్బారెడ్డి ఉదయలను అరెస్ట్ చేశాం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. పోలీసులపై ప్రైవేట్ కేసులు వేస్తా అంటూ మరి నా భర్తను రాజమండ్రి సీఐ దారుణంగా కొట్టారు, చెప్పను కూడా చెప్పినట్టు రాసి సంతకాలు పెట్టించారు. మరి ఇంటూరు రవికిరణ్ భార్య సుజనా చేసిన వ్యాఖ్యలను మరి జగన్ కలిసి వివరించిన నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు సాక్షికి సంబంధించిన ప్రధానమైన వార్తలు. ఇది స్టాంపుల నిధులు మళ్లింపు కాదా? 10 రోజుల్లో స్థానిక సంస్థల ఖాతాలకు జమ చేయని రాష్ట్రానికి కేంద్రం నిధులు. మరి నెలన్నర దాటినా విడుదల చేయని ప్రభుత్వం అంటూ ఈ ఏడాది సెప్టెంబర్ 20, 23 తేదీలో రాష్ట్రానికి 988.76 కోట్లు విడుదల. 50 రోజులు పూర్తయిన పంచాయతీలు, మండల, జిల్లా పరిషత్తులకు జమ కాని నిధులు. అయినా గత ప్రభుత్వంపై అడ్డగోలు నిందలు అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు.
ఇది ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈనాడేమో పెట్టుబడుల గురించి వార్త ఫస్ట్ పేజీ ఇచ్చారు. సాక్షి ఏమో అక్రమ అరెస్టుల మీద ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఈరోజు ఈనాడు సాక్షి గురించి చదువుకున్నాము. మరి ఇప్పుడు అసలు విషయానికి వద్దాం, ఎందుకంటే వాళ్ళ బ్రేకింగ్ న్యూస్ ఏంటనేది ఇది కూడా చెప్పకపోతే బాగోదు మీకు. మరి ఈరోజు బ్రేకింగ్ న్యూస్ వార్తలన్నీ, ఈరోజు విజయవాడలో జరిగిన అంశాలు, మరి అదేవిధంగా రాష్ట్రంలో జరిగిన కొన్ని పరిణామాల మీద మనం మాట్లాడుకుందాం. ఒక మైనర్ బాలికను వేధిస్తున్న ఇద్దరు వ్యక్తులను విజయవాడ అజిత్ సింగ్ నగర్ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. దీని మీద ఆల్రెడీ ఇప్పటికే కొంత దుమారం రేగింది ఈ ఘటన మీద. మరి మైనర్ బాలికలను వేధిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ ఏఐవైఎఫ్ పరుచూరి రాజేంద్ర ఈరోజు డిమాండ్ చేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. సాంఘిక సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు వసతుల పైన ఎందుకు ప్రభుత్వం స్పందించట్లేదంటూ ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేముల శ్రీనివాస్ ప్రశ్నించారు. బాలుర వసతి గృహంపై సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారించకపోతే ఊరుకునేది లేదని అయితే మాత్రం ఆయన స్పష్టం చేశారు. అదొక వార్త వచ్చింది. మంగళగిరి రాష్ట్ర కార్యాలయంలో advisory government of AP minority affairs cabinet rank మరి దీనికి సంబంధించి అక్కడ ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి సంబంధించి అదొక వార్త ఇచ్చుకోవచ్చు, అది వార్త వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా అమరవీరుల స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వ ఫ్యాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నగర కార్యదర్శి పి పద్మ కోరారు. అదొక వార్త వచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో విప్గా నియామకం అయిన బోండా ఉమామహేశ్వరరావును మరి మైనార్టీ నాయకుడు, మైనార్టీ సెల్ నాయకుడు షేక్ గౌస్ బాషా ఇవాళ కలిసి ప్రధానంగా ఆయన సన్మానం చేశారు. అదొక వార్త ఇచ్చుకోవాలి. హాకర్లపై అధికారులు దౌర్జన్యం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని మరి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ నాయకుడు మల్లాది విష్ణు హెచ్చరించారు. స్మార్ట్ మీటర్లు పెడితే సహించేది లేదు విజయవాడలో, స్మార్ట్ మీటర్లు పెడితే ఊరుకోమంటూ సిపిఎం నిరసన కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. అదొక వార్త ఇచ్చుకున్నారు. Standing committee on defence chairman Mohan సింగ్ను మర్యాదపూర్వకంగా కలిశారు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల్లో విశాఖ మెట్రో రైలుకు సంబంధించి సమాధానం చెప్పిన నారాయణ, కేంద్రం నుంచి అనుమతి వచ్చిన వెంటనే మెట్రో సంబంధించిన పనులు ప్రారంభం చేస్తామని ఆయన వెల్లడించారు. అదొక వార్త ఇచ్చారు. చంద్రబాబు నాయుడిని ఈరోజు చీఫ్ విప్ ఆంజనేయులు గారు కలిశారు. ఈ సందర్భంగా కొంతసేపు చర్చించుకున్నారు. అదొక వార్త. వైఎస్ఆర్సీపీ అంబటి రాంబాబు ఇంటికి వచ్చిన పోలీసులు, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కోసం వెతుకులాట అక్కడ ఆయన దగ్గర ఉంటారనే ఉద్దేశంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారనేది ఒక వార్త వచ్చింది.
పోసాని పైన విజయవాడలో కేసు నమోదైంది. ఎందుకంటే హైదరాబాద్లో ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడిన మాటల మీద ఒక కంప్లైంట్ అయితే వెళ్ళింది. పోసాని మీద పాడి శంకర్ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో భవానీపురం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కృష్ణా జిల్లా గన్నవరం ముస్తాబాద్లోని కృష్ణా జిల్లాలో గన్నవరం ముస్తాబాద్లో ఓ బాలిక పైన ప్రశాంత్ అనే వ్యక్తి అత్యాచారానికి సంబంధించి అదొక కేసు నమోదైంది. దానికి సంబంధించి అదొక వార్త వచ్చింది. ఇంత దారుణం. అసెంబ్లీలో 2 బిల్లులు ప్రవేశపెట్టిన నారాయణ అంటే అదొక వార్త ఇచ్చారు. భద్రాద్రిగూడెంలో అసలు ఒక ప్రధానమైన ఘటన చోటు చేసుకుంది భద్రాద్రిగూడెంలో. అది ఏంటంటే 20 ముక్కలుగా నరికి గోను బస్తాలో పెట్టిన ఓ ప్రియుడు అంటూ, అంటే ప్రియురాలనే చంపేశాడు అతను. ఎలా అంటే ఒక కుటుంబం దగ్గర 16 లక్షల రూపాయలు తీసుకున్నాడంట. ఎందుకంటే సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తానని. ఈ విషయం మీద వీళ్ళిద్దరి మధ్య కొంత గొడవ జరిగిందంట. ఎందుకనంటే 16 లక్షలు ఇచ్చిన వారు ఆత్మహత్య చేసుకున్న నేపథ్యంలో ఇద్దరి మధ్య ఘర్షణ వచ్చింది. దీని అసలు ఇటువంటి వ్యవహారం మీద అడుగుతుంది కాబట్టి ఆమె అడ్డును తొలగించుకోవాలని మరి ప్రియురాల్ని 20 ముక్కలుగా చేసి నరికి గోల్డ్ సంచులు పడేశాడంట. అదొక వార్త ఇప్పుడు ఈ రోజు హైలైట్ చెప్పుకోవచ్చు. రేషన్ మాఫియాపై ఉక్కుపాదం, నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. మరి దాదాపు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1010 కేసులు నమోదైన 60,000 మెట్రిక్ టన్నులు ఇప్పటివరకు కూడా బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. అదొక వార్త ఇచ్చారు. జిల్లా కలెక్టర్ అంటే కృష్ణా జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు మంగినపూడి బీచ్ సంబంధించి, మరి అదేవిధంగా మన పోలీస్ కమిషనర్ బాలాజీ గారు కానీ, ఎస్పీ గారు బాలాజీ గారు కానీ, వీళ్ళు కూడా మంగినపూడి బీచ్లో కార్తీక స్నానం ఆచరించే ప్రతి ఒక్కరు కూడా ఏర్పాట్లు చేసినట్టుగా, అక్కడ ఎప్పటికప్పుడు సిబ్బందిని పెట్టినట్టుగా వివరాలు వెల్లడించారు. అదొక వార్త ఇచ్చుకొని చెప్పారు. డ్రగ్స్ రహిత సమాజ స్థాపన లక్ష్యంగా ముందుకు సాగుతామని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు సుజనా చౌదరి తెలియజేశారు. బెంజ్ సర్కిల్ జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు. 1,21,550 రూపాయలు ఈరోజు కనకదుర్గ అమ్మవారికి మరి తెనాలి ప్రాంతానికి సంబంధించిన బొర్రా రవికుమార్ అందజేశారు. అదొక వార్త ఇచ్చారని చెప్పుకోవచ్చు. పున్నమి ఘాట్లో సత్సంగం కార్యక్రమానికి ఆల్రెడీ ఇప్పుడు ఆ రవిశంకర్ గారు వచ్చారు. దానికి ఆ కార్యక్రమానికి ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు.
ఇంకో విషయం ఏంటంటే విజయవాడలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. చటర్జీ, చైతన్య, ఇర్ఫాన్, పూర్ణ, హయాత్ వీళ్ళందరూ కూడా కలిసి ఒక విలేకరుల సమావేశం నిర్వహించారు. నిజంగా పార్టీ నుంచి వీడు వెళ్ళిపోయిన వాళ్ళు వైఎస్ఆర్సీపీపై గెలిచారు కాబట్టి ఆ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళాలని ఈ సందర్భంగా వాళ్ళు డిమాండ్ చేశారు. అదొక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధానంగా ఈవినింగ్ న్యూస్ కావచ్చు, మార్నింగ్ న్యూస్ కావచ్చు. మరి ఈ వార్తలన్నీ విన్న మీరు, ఇలాంటి వార్తల్ని ఆదరిస్తున్న మీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపు ఉదయం మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలో కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్.